ఆగ్నేయ బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ నైరుతి బంగాళాఖాతంలో ఇవాళ వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఇక రాబోయే నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా తమిళనాడు తీరం వైపు కదలొచ్చని పేర్కొంది. అనంతరం ఇది తీవ్రత వాయుగుండంగా బలపడుతుందని అంచనా వేస్తుంది. అయితే దీని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై పెద్దగా ఉండబోదని వాతావరణ అధికారులు చెబుతున్నారు. అయితే తమిళనాడులో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అదే సమయంలో శనివారం దక్షిణ కోస్తా, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మిగిలిన ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుందని అంచనా వేసింది.